హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈ ప్లేస్లో నేను మొక్కలు నాటడానికని ఇవన్నీ తీసిన గుంటలు చూస్తారు కదా, ఇవి అనమాట. మూడు రకాల మొక్కలు అయితే ఉన్నాయి. టమాటా, పచ్చిమిర్చి, దాంతోపాటుగా వంకాయ కూడా ఉన్నాయి. ఇవి నేను మార్నింగ్ నారు తీసి పెట్టినా అనమాట. అవి అంటే పొద్దున కుదరలేదు, అందుకని ఇప్పుడు మధ్యాహ్నము 2-3 అవుతుంది టైము. అందుకని మొక్కలన్నీ కొంచెం వాడిపోయినట్టుగా కనిపిస్తున్నాయి. నేను నాటేటప్పుడు కూడా వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. ఇవి మళ్ళీ సాయంత్రము లేదా లేదు మార్నింగ్ వరకు అన్నీ మళ్ళీ మొక్కలన్నీ కూడా యాక్టివ్ అవుతాయి. అంటే నిలదొక్కుంటాయి, నిల్చుంటాయి అన్నమాట. ఇప్పుడు అన్నీ వాడిపోయినట్టు ఉన్నాయి, వడలిపోయినట్టు ఉన్నాయి కదా, మార్నింగ్ వరకు మళ్ళీ అన్నీ క్లియర్ అయిపోతాయి, కవర్ అవుతాయి మ్యాక్సిమం. టమాటా ఎక్కువ ఉన్నాయి, పచ్చిమిర్చి, వంకాయ కొంచెం తక్కువ ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను ఆర్గానిక్ మెథడ్లో పెంచుదామనేసి అయితే అనుకుంటున్నాను. అంటే ఎలాంటి కెమికల్స్ వాడకుండా, అది పెంట అలాంటివి ఉంటాయి కదా, పశువుల ఎరువు లాంటివి, అవి వేసి పెంచుదామనేసి అనుకుంటున్నాను. అయితే ఇక్కడ అది ఓపెన్ ప్లేస్ కదా, ఇంకేమన్నా కోళ్ళు కూడా ఉన్నాయి, ఇంకేమైనా అనిమల్స్ కూడా తినే ఛాన్సెస్ ఉన్నాయి. చూద్దాం ఎంతవరకు అయితే ఉంటాయో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, అంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.